హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో క్యాప్సికమ్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలనేది చూపిపోతున్నానండి. లంచ్ బాక్స్లోకైనా డిన్నర్కైనా ఈజీగా టేస్టీగా ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ జీలకర్రని యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా రెండు ఉల్లిపాయలు తీసుకొని చిన్నగా ముక్కలు కట్ చేసి తీసుకుంటున్నాను. అదేవిధంగా మన స్పైసీనెస్కి తగ్గట్టు పచ్చిమిర్చిని ఈ విధంగా పొడవుగా కట్ చేసి తీసుకుంటున్నాను. అండ్ కొన్ని కాజు, తర్వాత కొంచెం కరివేపాకు, అదేవిధంగా ఫ్లేవర్ కోసం రెండు బిర్యానీ ఆకులని యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలని చిన్న చిన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ నేను త్రీ కలర్స్ క్యాప్సికమ్స్ని యూస్ చేస్తున్నాను. ముందుగా ఇక్కడ నేను రెడ్ కలర్ క్యాప్సికమ్ని ఈ విధంగా కట్ చేసి ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా రెగ్యులర్గా యూస్ చేసే గ్రీన్ క్యాప్సికమ్, అదేవిధంగా ఎల్లో క్యాప్సికమ్ని యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఈ క్యాప్సికమ్స్ లేకపోయినా నార్మల్గా రెగ్యులర్గా యూస్ చేసుకునే క్యాప్సికమ్ని యూస్ చేసుకోవచ్చు. చూసేదానికి కాస్త కలర్ఫుల్గా ఉంటుంది కదా, అందుకోసమే అన్ని క్యాప్సికమ్స్ని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మనం రైస్ని యాడ్ చేస్తాం కాబట్టి చూసుకొని ఇక్కడ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్పైసీనెస్కి తగ్గట్టు కారంని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి యూజ్ చేసాం కాబట్టి ఇక్కడైతే నేను కొంచెం కారంని యూజ్ చేస్తున్నాను. అదేవిధంగా ఇందులోకి గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. గరం మసాలా వేసుకొని తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి ఈ ఫ్లేవర్స్ మొత్తము ఈ క్యాప్సికమ్ పట్టేటట్టుగా బాగా మిక్స్ చేసుకొని తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టినట్లయితే ఇందులో ఉన్న ఫ్లేవర్స్ మొత్తం క్యాప్సికమ్ పట్టి మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. సో చూసారు కదా, చక్కగా మగ్గిపోయాయి. క్యాప్సికమ్ కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మూత తీసి ఇవి కాస్త వేగేటట్టుగా మనము ఫ్రై చేసుకోవాలి. ఆవిరి పెట్టాం కాబట్టి సో ఆవిరి మొత్తం ఇంకిపోయేటట్టుగా ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఫైనల్గా ఇందులోకి వేడి వేడి అన్నంని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ రైస్ కుక్ చేసి పక్కన చేసుకున్నానండి. ఇది కాస్త చల్లారిన తర్వాత ఇందులోకి యాడ్ చేస్తున్నాను.
సో వేడివేడి రైస్ లంచ్లోకి డిన్నర్లోకి ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే నైట్ అన్నం కనుక మిగిలినట్లయితే మార్నింగ్ ఈ విధంగా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రైస్ మొత్తము ఈ ఫ్లేవర్కి కలిసేటట్టుగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ పాటు ఈ విధంగా ఉంచాలి. రైస్కి ఈ మసాలా ఫ్లేవర్స్ అంతా పట్టి మంచి టేస్టీగా ఉంటుంది. ఒక త్రీ మినిట్స్ తర్వాత మూత తీసేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకొని అండ్ ఫైనల్లీ ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, టేస్టీ capsicum rice రెడీ. మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దీనికి కాంబినేషన్గా రైతా తీసుకుంటే బాగుంటుంది, లేకపోయినా ఈ విధంగా ప్లెయిన్గా తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.